గురువారం పూజ ఇలా చేస్తే డబ్బు లేని లోటు తీరిపోతుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు దేవతలకి గురువుగా పరిగణించే బృహస్పతిని గురువారం భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా ఆ ఇబ్బందుల నుంచి బయటపడొచ్చు. ఉదయం స్నానమాచరించి బృహస్పతికి పసుపు, పువ్వులు సమర్పించి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత బృహస్పతి కథలు చదువుతూ ఆరాధించాలి. అనంతరం ఓం భ్రూం బృహస్పతియే నమః అంటూ పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు మంత్రాన్ని జపించాలి. బృహస్పతిని గురువారం పూజించే ముందు అరటి చెట్టును కూడా పూజించడం మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. అరటికి పసుపు, పువ్వులను సమర్పించడం మరింత శ్రేయస్కరం. ఒకవేళ మీకు పెళ్లి ఆలస్యం అవుతుంటే గురువారం ఉపవాస దీక్ష చేసి బృహస్పతిని స్మరించుకుంటే వివాహ ఘడియలు దగ్గర పడతాయి. అయితే ఈ స్మరణ సమయంలో పసుపు బట్టలు ధరించాలని పండితులు చెప్తున్నారు. మీరు ఉపవాసం ఉండి ఆకలితో ఉన్న వారికి అరటి పండ్లను దానం చేస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఒకవేళ మీకు విద్య, వృత్తి, ఆరోగ్య, ఉద్యోగ సమస్యలు ఉంటే బృహస్పతిని స్మరించుకుంటూ ఆధ్యాత్మిక పుస్తకాలను దానం చేయడం మంచిది. ఫలితంగా మీ సమస్యలు తొలగిపోయే అవకాశం ఉందని పండితులు చెప్తున్నారు. ఒకవేళ మీ చేతుల్లో డబ్బులు నిలవకపోతే బృహస్పతిని ఆరాధిస్తూ ఎరుపు లేదా పసుపు రంగు బట్టలో ఒక కొబ్బరికాయని చుట్టి పూజాగదిలో ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీకు ఉన్న డబ్బు సమస్యలు పూర్తిగా తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. బృహస్పతి మానవ మాతృడైనా బృహస్పతి మానవ మాతృడైపటికీ శివుని ఆశీర్వాదంతో దైవత్వాన్ని పొందారు. తెలివితేటలు, బుద్ధితో ఎవరినైనా పోల్చాల్సి వస్తే మొదట గుర్తొచ్చేది బృహస్పతినే. విష్ణుమూర్తి ఆదేశానుసారం జ్ఞాన సంపన్నులు వచ్చి బృహస్పతికి ధర్మశాస్త్రాలను బోధించారని వినికిడి. మనుషుల భవిష్యత్తును నిర్ధారించేవారిలో బృహస్పతి కూడా ఒకరు. కాబట్టి గురువారాన్ని ప్రత్యేకంగా బృహస్పతికి కేటాయించారు. విష్ణువుకి కూడా గురువారం ప్రీతికరమైన రోజే. కాబట్టి ఇద్దరినీ కలిపి పూజిస్తే మరింత శ్రేయస్కరమని పండితులు చెప్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.